ఈ వారాహి వాగ్దానం నీకు రాబోయే కాలం అద్భుతంగా ఉండబోతుంది. నమ్మి ఆమె అమ్మ మాట విను. ఒక్క క్షణం నేను చెప్పేది విన్నావంటే నీ జీవితంలో అద్భుతం నీకు అందిస్తాను. ఒక సందేశాన్ని ఇస్తున్నప్పుడు శ్రద్ధగా విను. నా ప్రియమైన భక్తులకు జరిగే వాటి వల్ల ఈ తల్లి అంతర్గత శాంతిని నెలకొల్పుతాను. మీకు మనపక్వాన్ని అందించి ఈ మాటలు అందజేయటానికే వచ్చాను. ఏది వచ్చినా అమ్మపై విశ్వాసం ఉంచి సహనంతో మాత్రమే ఉండు. ఎవరైనా సరే నిన్ను కించపరిచినా, హేళనపరిచినా, ఎంత విసిగించినా, ఇబ్బంది కలిగించినా తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరిని కూడా ఏమీ అనకొద్దు. కోపాన్ని అదుపు చేసుకొని ఎంత హేళన చేసే వారికైనా సరే కామ్గా ఉండిపో. అప్పుడే నీ సత్తా కాలం మాత్రమే తెలుసు కాబట్టి ఈ కాలమే వారికి ఒక పాఠం నేర్పిస్తుంది. ఓర్పుగా ఉంటేనే నేర్పు అంత ప్రబలమై ఈ లోకానికి తెలుస్తుంది. జరగబోయే భవిష్యత్తు గురించి ఏమీ తెలియదు. అలాంటప్పుడు వ్యతిరేకంగా ఆలోచించవద్దు. ఈ తల్లిని ఎవరైతే వేడుకుంటారో వాళ్ళ పూర్తి బాధ్యత ఈ శక్తి తీసుకుంటాను. నిన్ను ఎవరైతే మోసం చేస్తారో, ఎవరైతే నిన్ను చులకన చూస్తారో వారికి సరైన సమాధానం తప్పక అమ్మ ఇస్తాను. నీ ఎదుగుదలతో సమాధానం ఇస్తాను. అందుకైనా నీ కోరికలు అన్నీ కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను. నీ చిన్నతనం నుండి నడిపించింది ఈ తల్లే కదా. తల్లి ఎప్పుడైనా బిడ్డలు రక్షణ చూస్తూ ఉంటుంది. నువ్వు ఎదురు చూడని సమస్యలు, ఇబ్బందులు ఎవరికి ఎదురైతే ఎవరికి చెప్పాలో తెలియక అమ్మా అని కన్నీరు పెట్టుకొని నాకే కదా చెప్పావు. నీకు ఎలాంటి నొప్పైనా సరే తగ్గేలాగా నేనే కదా చేశాను. ఎక్కడ గాయానికి మందు రాయాలన్నా ఈ తల్లి తప్పకుండా నీకు సహాయపడ్డాను. కష్టం కలిగినప్పుడు నీ మనసులో ధైర్యాన్ని, మనోధైర్యాన్ని రెండూ కూడా నేనే నూరిపోశాను. ఎప్పుడు కూడా ఈ తల్లి అనుగ్రహం ఉన్నవారు మంచిగానే ఉంటారు. ఈ లోకం భయపెడుతూనే ఉంటుంది, భయపెడితే కాబట్టి భయపడవద్దు. దేన్నైనా సరే సులభంగా ఎదుర్కొనే ధైర్యం ఇవ్వాలి అని ఈ తల్లిని కోరుకో. అలాంటప్పుడు భయంగా ఉంటుందని కొన్నిసార్లు నువ్వు పారిపోవాలని నీ మనసు అనిపించినా ఒక్కసారి ఈ అమ్మను తలుచుకున్నావంటే నీకు అండగా ఉండి ఎల్లవెల్లా నీకు అతి దగ్గరలో ఉంటాను అని మరువద్దు. నువ్వు అమ్మ అని పిలిచే పిలుపుకు నేను బంజీనవుతాను. ఆ పిలుపులోనే నీకు సమాధానమిస్తాను. నువ్వు ఏదైతే నిజాయితీగా ఉంటావో ప్రతి నీ యొక్క కోరిక నేను స్వీకరిస్తాను. నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకుంటాను. ఎక్కడైనా సరే నమ్మకం, ఈ అమ్మ మీద భక్తి ఉంటే చాలు, నేను ఆ ఇంట్లో కొలువై ఉంటాను బిడ్డ. ఎప్పుడు కూడా పంచమికి శుక్రవారం నన్ను పూజిస్తూ నన్ను ఆరాధిస్తూ ఉన్న నా భక్తులు నేను ఎంతో కాలం నుంచి కాపాడుకుంటూనే ఉన్నాను.
నన్ను వేడుకున్న వారికి నేను సాయంగా ఉంటాను. ఎప్పుడు కూడా నా ఆశీర్వాదంతో వాళ్ళ కోరికలు తీరలేదని బాధపడ్డా సరే, ఆలస్యమైనా సరే ఈ అమ్మను తలుచుకున్న వారికి, ఈ అమ్మను కొలిచే వారికి తప్పకుండా వారికి అండగా ఉంటాను. ఎలాంటి దుష్ట శక్తులు క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే వాళ్ళని ఆదుకుంటాను. ఎలాంటి చెడు పీడ అవన్నీ లేకుండా నేను కాపాడుకుంటాను. నన్ను భక్తితో కొలిచిన వారికి ఎప్పుడు కూడా చెయ్యి వదలను. మీకు కూడా ఒక మాట ఇస్తున్నాను. ఎప్పుడైనా సరే ప్రతి పంచమికైనా లేదా మంగళవారమైనా శుక్రవారమైనా నన్ను తలుచుకొని ఒక్కసారి దీపం పెడితే చాలు, నన్ను పిలిచి ఆరాధించినట్లే. నీ ఇంట్లో నా రూపం యొక్క పటం ఉన్నా లేకున్నా నన్ను ఒక దీపంతో పిలిచినా, దీపంతో పెట్టి ఆరాధించినా నేను ఆ ఇంట్లో కొలువై ఉంటాను. ఆ భక్తులు నేను కాపాడుకుంటూ ఉంటాను. నీకు ఆపద చెయ్యాలన్న వారి మనసు మారుస్తాను. నీకు ఎలాంటి చెడు కూడా తగలకుండా కాపాడుకుంటాను. నిన్ను చూసి హేళన చేసిన చిన్న చూపు చూసేవారు తలదించుకునేలా నీ జీవితం ఉండేలా చేస్తాను. నీకు విజయం అనేది తప్పక అందిస్తాను. నా రూపాన్ని మనసులో నింపుకుంటే చాలు, అమ్మ అని పిలిస్తే చాలు, వారి చెంతనే ఉంటాను. జరిగిపోయినవన్నీ వదిలేసి కొత్త జీవితాన్ని ఆరంభించండి. నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలనుకునే కాలం అనుకూలంగా మారుతుంది. నువ్వు ఏదైతే అనుకుంటావో అది తప్పకుండా నీ జీవితంలో జరుగుతుంటుంది. ఈ యొక్క 2 నిమిషాల ఈ అమ్మ మాట విన్న నీకు వరాలు కురిపిస్తాను. అమ్మని తలుచుకున్నావు కదా, నా ఆశీర్వాదం ఎల్లవేళా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.